హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ విషయం మీద అయితే మాట్లాడుతున్నాను. అది కూడా ఏంటంటే, ఇండియా నుండి అమెరికా వెళ్ళిన పిల్లలు మళ్ళీ తిరిగి రావట్లేదు. ఎందుకు రావట్లేదు అన్నదైతే 1-2 విషయాల గురించి పూర్తిగా మాట్లాడుకుందామండి. ఈరోజు మన వీడియో చూడండి, పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోయింది. సగం సగం చూసి మాత్రం కామెంట్స్ పెట్టవద్దు. వీడియో అయితే పూర్తిగా చూసిన తర్వాతనే ఒక నిర్ణయానికి రండి, కామెంట్స్ పెట్టండి. అంతేగాని ఏదో కొంచెం చూసి ఏదో మనకు తోసిన దాన్ని గబకని పెట్టేసేయకండి. పూర్తిగా విన్న తర్వాతనే, వీడియో మొత్తం విన్న తర్వాతనే కామెంట్స్ పెట్టండి ఎవరైనా సరే. నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నా. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియా నుండి అమెరికా వెళ్ళిన పిల్లలు మళ్ళీ రిటర్న్ ఎందుకు రావట్లేదు? ప్రతి ఒక్కరికి అదే డౌట్. వెళ్ళిన పిల్లలు వాస్తవంగా ఎవరూ తిరిగి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటారు చాలా మంది. ఇక్కడ కంటే అక్కడ ఏముంది అంటున్నారు, ఇక్కడ కంటే అక్కడ ఏముంది అంటున్నారు. పైగా అక్కడ వాళ్ళు అంత చేటు ఏం సంపాదిస్తున్నారని కొంతమంది అంటారు. ఒకవేళ సంపాదించినా సంపాదించకపోయినా ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు కదా, రావచ్చు కదా అని కొంతమంది అంటారు. ఎవరు వర్షన్ అయితే వాళ్ళైతే వినిపిస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ రోజు మనం కొన్ని కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందామండి. అమెరికా వెళ్ళిన వాళ్ళు అసలు ఎందుకు తిరిగి రావట్లేదంటే, ఇక్కడ మనం ఈ రోజు ఒక షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. షాపింగ్ మాల్కి వెళ్తుంటే అక్కడ ఉన్న నేచరు, ఆ రోడ్లు అవంతా చూసి వీడియో తీద్దాం అన్న ఆలోచనతో తీస్తున్నాను. దీనికి వీడియోకి సంబంధం చాలా ఉంది. ఇక్కడ ఉన్న నేచర్కి మనం మాట్లాడుకునే దానికి చాలా సంబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇవాళ మనం ఒక మాల్ దగ్గరకు వచ్చాం. ఈ మాల్ దగ్గరకు ఇంటి నుండి రావటానికి రోడ్డు అంతా కూడా మీరు పూర్తిగా చూస్తున్నారు కదా, రోడ్లన్నీ ఎలా ఉన్నాయి, ఇక్కడ ట్రాఫిక్ రూల్ ఎలా ఉంది అన్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చూడండి, ఎక్కడైనా సరే మనం కార్ పెట్టుకోవటానికి అవకాశం లేదనుకోండి. అవకాశం లేకపోతే ఒక లైన్ తిరుగుతామా, లేకపోతే 2 లైన్లు తిరుగుతామా, 3 లైన్, అక్కడ ఒక 10, 20, 30, 40 చాలా లైన్లు ఉంటాయి. వందల్లో లైన్లు ఉన్నాయి. వందల్లో లైన్లు ఉన్నా కూడా లైన్లన్నీ తిరగాలి. లైన్లన్నీ తిరిగి కార్ పార్కింగ్ ఎక్కడుందా అని దోలాడుకొని కార్ పార్క్ చేసుకోవాలి. కానీ మనం అడ్డగోలుగా ఎక్కడ పడితే అక్కడ నో పార్కింగ్ లో మాత్రం కార్ పెట్టుకోవడానికి లేదు. అలా పెట్టుకోవడానికి లేదు. అంత రూల్ పాటిస్తారు. ఇది ఎందుకు చెప్తున్నాను, మళ్ళీ ఇండియా నుంచి పిల్లలు వెళ్ళిన దానికి దీనికి సంబంధం ఏందనుకోకండి. ఒక్కొక్క పాయింట్ మొత్తం చెప్తాను నేను. అలా మనం అన్ని లైన్లు తిరిగైనా సరే కారు పార్కింగ్ ఉన్న ప్లేస్ లోనే పెట్టాలి, లేకపోతే పెట్టడానికి లేదు. అవసరమైతే అక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ కనుక ఈ రోజు లేదు, మనకు కనిపించలేదంటే ఒక గంట ఎక్కడన్నా బయట ఆపుకొని తీసుకొచ్చి కార్ పార్క్ చేసుకొని మాల్లోకి వెళ్ళాలి. లేదు అంటే రిటర్న్ వెళ్ళిపోతారు. అంతేగాని నో పార్కింగ్ లో కారు పెట్టరు, రూల్ తప్పరు, రూల్ పాటించాల్సిందే. అదొకటి మెయిన్. ఇక్కడ మనం చాలా లైన్లు తిరిగాం. ఇప్పుడు చాలా లైన్లు తిరుగుతుంటే మనకి ఇంకా కార్ పార్కింగ్ దొరకలేదు. కార్ పార్కింగ్ కోసం 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట కూడా తిరుగుతారు చాలా మంది. అలా తిరిగి కార్ పార్క్ చేసుకొని వెళ్తారు. అలా కార్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్తారు అనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు కానీ బయటకు వచ్చేటప్పుడు కానీ ఎదురు మనుషులు వస్తుంటే ఆ ఎదురొచ్చే మనుషుల్ని టచ్ చేయటానికి ఉండదు, వాళ్ళకి ఎదురెళ్ళటానికి ఉండదు.
గమనించండి. అదే మనం గనకైతే వాళ్ళని రాసు పూసుకొని వెళ్తాం మనకి ఇండియాలో అయితే. అంటే వాళ్ళని తగులుతానే వెళ్తారు, లేడీస్ కానివ్వండి జెంట్స్ కానివ్వండి. లేడీస్ లేడీస్ తగులుతానే ఉంటారు, జెంట్స్ జెంట్స్ కూడా తగులుతానే వెళ్తారు. కానీ అక్కడ అలా ఉండదు, తగలటానికి రైట్స్ ఉండదు. ఎడంగ ఎడంగానే వెళ్ళాలి. ఎదురు వాళ్ళు కనుక వస్తున్నారు అంటే వాళ్ళకి మనం కంపల్సరీ మనం సైడ్కి నిలబడాల్సింది. అక్కడ ప్లేస్ లేదంటే సైడ్కి నిలబడాలి, ప్లేస్ ఉంది అనుకుంటే పక్కన వెళ్ళిపోవాలి. అంతేగాని ఒకళ్ళ రూట్లోకి ఒకళ్ళు వెళ్ళటానికి వీలు లేదు, ఎవరి రూట్లో వాళ్ళే వెళ్ళాలి. కార్ అయినా అంతే, మనిషి అయినా అంతే, అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది అక్కడ. ఇక్కడ మళ్ళీ మనం మాల్లోకి వచ్చాము. మాల్లోకి వచ్చిన తర్వాత కూడా పక్కన మనుషులు కనుక ఎవరన్నా అక్కడ వంగి ఏదన్నా పట్టుకొని తీసుకొని చూస్తానో ఏదో అక్కడ నిలబడి ఉన్నారు అంటే వాళ్ళ దగ్గరగా వెళ్ళి మనం చూడకూడదు, అదొకటి ఉంటది. ఇక మాల్స్ విషయం అంటే ఇక తర్వాత మాట్లాడదాము. ఇవాళ మెయిన్ రోడ్ల గురించి మాట్లాడుకుందాం మనం. ఇక రోడ్డు విషయానికి గనక వస్తే రోడ్డు మీదండి ఇంటి దగ్గర నుండి ఆఫీస్కి వెళ్తారా, మాల్ దగ్గరికి వెళ్తారా, లేకపోతే మీరు ఏమన్నా సరదాగా తిరగటానికి వెళ్తారా, లేదు ఇంకెక్కడికన్నా ఈ సిటీ నుండి ఏదే సిటీకి వెళ్తున్నారా, ఎంత దూరం అన్నా వెళ్ళనివ్వండి, 100 కిలోమీటర్లు వెళ్ళామా, 200 కిలోమీటర్లు వెళ్ళామా, 50 కిలోమీటర్లు వెళ్ళామా అన్నది కాదు. కానీ కారు ఎక్కితే ఎంత ట్రాఫిక్ రూల్ పాటించాలి అంటే ముందు గనక ఏమన్నా కార్లు ఆగి ఉన్నాయంటే వెనక మార్లోళ్ళు హార్న్ కొట్టడానికి ఉండదు, ఏ కారు వాళ్ళు కూడా హార్న్ కొట్టడానికి ఉండదు. ముందు కారు వెళ్ళిన తర్వాత ఇక్కడ లైన్లు చూడండి ఎలా నిలబడి ఉన్నాయో, ఎన్ని లైన్లు అయినా సరే అలానే నిలబడతారు. రూల్ చాలా పద్ధతిగా పాటిస్తారు. అసలు హార్న్ అన్నది వినిపించదు అమెరికాలో. అమెరికాలో హార్న్ కొట్టడం అన్నది వినిపించదు. బైకులు కానివ్వండి, కార్లు కానివ్వండి, ఎవరైనా సరే లారీలు కానివ్వండి, బస్సులు కానివ్వండి, ఏ వెహికల్ నుంచి కూడా హార్న్ సౌండ్ అయితే అసలు పొరపాటును కూడా వినిపించదు. కానీ ఈ స్టేట్ లో మాత్రం బైకులు ఉండవు. ఏదో ఒకటి అర ఈ మధ్య కాలంలో పిల్లలు కొంటున్నారు, కానీ బైకులు అయితే చాలా తక్కువ ఉంటాయి. ఎక్కువగా ఉండేది ఇక్కడ కార్లే ఉంటాయి. ఇది ఎక్కడంటే ఇది చార్లెట్. కొన్ని కొన్ని స్టేట్లు అయితే ఉంటుంది. కొన్ని కొన్ని స్టేట్లు అంటే నేను ఫ్లోరిడా అని చెప్పాను కదా, ఫ్లోరిడా స్టేట్ మొత్తం కూడా మన ఇండియాకి దగ్గరగా ఉంటది అని చెప్పాను. అక్కడైతే బైకులు ఉంటాయి. ఇక్కడ మాత్రం బైకులు ఉండవు, సైకిళ్ళు ఉంటాయి. కానీ సైకిళ్ళు వేసుకొని పిల్లలు బయటికి రారు, వాళ్ళ కమ్యూనిటీలోనే తిరుగుతారు, లేదంటే పార్కులకి వెళ్తారు. సైకిళ్ళు వేసుకొని రోడ్ల మీద తిరిగే అంత ఉండదు ఇక్కడ. ఇంకొక విషయం, ఇక్కడ సైకిల్ ఒకటి నడిచి కూడా రారండి. అమెరికన్స్ మాత్రం నడిచి కూడా ఎక్కడ వాక్ చేయరు. వాళ్ళు వాక్ చేయాలి అనుకుంటే పార్క్కే వెళ్తారు, కానీ రోడ్ల మీద వాక్ చేయరు వాళ్ళు అసలు. ఇక మన ఇండియన్స్ అంటే వీళ్ళు కూడా అక్కడ స్థిరపడిపోయిన వాళ్ళకి కానీ, లేదంటే ఒక వెళ్ళి వీళ్ళు ఒక 2-3 సంవత్సరాలు గడిచిందంటే వీళ్ళకి కూడా అర్థమైంది ఆటోమేటిక్గా, వీళ్ళకి అన్ని విషయాలు అర్థమవుతాయి కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళతో పాటే అన్ని ఇక నిబంధనలన్నీ పాటిస్తూ ఉంటారు. ఈ కారు ఎంతసేపు ఆగింది కదా, ఇంతసేపు ఆగినా కూడా ఆ ముందు ఒక లారీయో ఏదో అడ్డం వచ్చింది. అడ్డం వచ్చినా కూడా వాళ్ళందరూ వెళ్ళిన దాకా వీళ్ళు అలానే ఉంటారే గాని ఈ మరి ఆ లారీ కూడా కదలలేదు ఏందా అని చెప్పేసి ఎవరు హార్న్ కొట్టరు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండి ఆగిందో అన్నట్టు వీళ్ళందరూ అలానే ఉంటారు. ఇప్పుడు మన ముందు కారు ఉంది చూసారా, మన ముందు కారు వెళ్తేనే మనం వెళ్ళాలి. ఆ పక్క లైన్ వాళ్ళు వెళ్తున్నారు కదా అని మనం లెఫ్ట్ లో వెళ్తున్నారు కదా అని చెప్పేసి మనం వెళ్ళటానికి ఉండదు. మన ముందు కారు వెళ్ళాలి, నువ్వు వెళ్ళలేదేంద్రా బాబు అని మనం హార్న్ కొట్టడానికి ఉండదు. ఆ ముందున్న అతను వెళ్తేనే మనం వెళ్ళాలి. అంత ట్రాఫిక్ రూలు పాటిస్తారు అక్కడ. ఒక ట్రాఫిక్ రూలే కాదు, చాలా విషయాలు. ఇక ఇండియా నుండి వెళ్ళిన పిల్లలు ఎందుకు రావట్లేదు అంటే, ఇప్పుడు ఇక్కడ నుండి రోడ్డు చూడండి, రోడ్డు కానివ్వండి, నేచర్ కానివ్వండి, అక్కడ పద్ధతులు వాటన్నిటికీ అలవాటు పడిపోతారు మన పిల్లలు. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళిన వాళ్ళు అలవాటు పడిపోయి ముందు మెయిన్ వాతావరణం ఒకటి. వాతావరణం కూడా ఇప్పుడు మనకి ఇండియాలో చెమట పోయటం అని, లేదంటే ఎండలు ఎక్కువగా వేయటం అని, దుమ్ము, డస్ట్, జలుబులు, హెల్త్ ప్రాబ్లమ్స్ బోలెడు వస్తున్నాయి. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అసలు ఏమీ రావట్లేదు, చాలా హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళు. అలా ఇండిపెండెంట్ గా బతకటం నేర్చుకున్నారు. అంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారు, నచ్చినట్టు ఉంటున్నారు. అలానే వాళ్ళు ఏం కావాలి, ఎలా ఉండాలి అన్నది వాళ్ళైతే హ్యాపీగా ధైర్యంగా బతుకుతున్నారు. కానీ మనకి ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు ఏంటంటే టెన్షన్ పడిపోతా ఉంటారు. వాళ్ళు అసలు ఎలా ఉన్నారు ఏమో, ఎందుకు అక్కడ చుట్టాలు లేరు, నానుకునే వాళ్ళు లేరు, ఎవరు లేరు కదా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళు వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఏర్పాటు చేసుకుంటానే ఉన్నారు ఫ్రెండ్స్ అని, లేదంటే అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న తెల్ల జాతీయులతోటో నల్ల జాతీయులతోటో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళు చేస్తానే ఉంటారు, హ్యాపీగానే ఉన్నారు. అదొకటి మెయిన్. ఇంకోటి, మంచి జాబ్ వస్తే ఓకే. జాబ్ అంటే ఏదన్నా కానీ వాళ్ళు చదువుకున్న చదువుకు తగ్గట్టు జాబ్ వస్తే ఓకే, లేదు అంటే పార్ట్ టైం జాబ్ చేసుకునైనా హ్యాపీగానే ఉన్నారు, అదొకటి. ఇంకా చాలా మందికి ఇక్కడ గన్ కల్చర్ నుంచి ఓ తెగ చెప్పేస్తా ఉంటారు, గన్ కల్చర్ ఒకటి ఉంది కదా అని చెప్పేసి. గన్ కల్చర్ ఉన్నమాట వాస్తవం, 100% వాస్తవం. అది ఎలా అన్నది కూడా చెప్తా. ఇప్పుడు ఇందాక మనం ఒక మాల్కి వెళ్ళాం కదా అని చెప్పి అనుకున్నాం కదా, అలాంటి మాల్లోకి అయితే తీసుకురానివ్వరు గన్నులు. ఎందుకంటే కార్లో పెట్టుకుని వెళ్తారు. ఇప్పుడు బయట ఎన్ని కార్లు అయితే ఉన్నాయో అన్ని కార్లలో గన్స్ అయితే ఉంటాయి, కంపల్సరీ గన్స్ ఉంటాయి. ప్రతి కార్లో గన్ ఉంటది. ఒకటి ఉంటుందా రెండు ఉంటుందా అన్నది చెప్పలేదు, నేను ప్రతి వీడియోలో అదే చెప్తా ఉన్నా. గన్స్ అయితే కారులో ఉంటాయి కంపల్సరీ. ఇంట్లో కూడా గన్ ఉంటది. 4 నెంబర్స్ ఉంటే 4 నెంబర్కి గన్ ఉంటది. ఒకళ్ళు ఇద్దరు ఉన్నారంటే ఇద్దరికి ఒకళ్ళకి ఒకటి రెండు కూడా కాదు, ఇంకా ఎక్కువే ఉంటాయి. నచ్చిన మోడల్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటా ఉంటారు. గన్స్ గురించి ఒక పెద్ద స్టోరీలే చెప్పొచ్చు ఇక్కడ. ఎందుకంటే గన్ అన్నది అసలు వాళ్ళకి ఇక వాడకంలో ఉందన్నమాట. గన్ అంటే ఇంకా అసలు వాళ్ళకి ప్రతి ఇంటికి ఒకటా రెండా అన్నది కాదు, వాళ్ళకి నచ్చిన గన్ తీసుకొచ్చి, ఇంతకు ముందు కూడా నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను.
వాల్మార్ట్కి వెళ్తే వాల్మార్ట్లో గన్లు ఉంటాయి, చక్కగా తీసుకొచ్చుకుంటారు, కొనుక్కొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళకి గన్స్ తీసుకొచ్చుకునే రైట్స్ ఉంటాయి, తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకుంటారు. దానికి ఇంకేం పెద్ద ఏం ఉండదు. గన్స్ అంటే మనం కనుక నైఫ్లు కొనుక్కొచ్చుకొని ఎలా పెట్టుకుంటాం ఇంట్లో కూరగాయలు కట్ చేసుకోవడానికి, వాళ్ళు సేమ్ గన్స్ అలానే తీసుకొచ్చుకుంటారు. అలా గన్స్ ఉంది కదా అని వాళ్ళే అవసరం ఉన్నదానికి లేని దానికి వాడరు. అదొకటి. గన్ కల్చర్ ఉన్నమాట వాస్తవమే, దాని గురించి మనం భయపడాల్సిన పని లేదు. గన్ కల్చర్ ఎప్పుడు వాళ్ళు గన్ను తేడాగా వాడతారు అంటే వాళ్ళు ఎక్కువగా అక్కడ వాళ్ళు అసలు గొడవలు పడరు. ఇంటి పక్క వాళ్ళైనా ఇంటి ఎదురు వాళ్ళైనా ఎక్కడ కమ్యూనిటీలో ఉండే వాళ్ళు కూడా గొడవలకు అసలు రారు. వాళ్ళు చాలా పద్ధతిగానే ఉంటారు. మనమన్నా ఇక్కడ మనకన్నా ఇంకా గొడవలు అవుతా ఉంటాయి, ప్రతి చిన్నదానికి గొడవలు అవుతా ఉంటాయి. ఎందుకంటే ఆ ఇంటి పక్క గోడ జరిగిందనో, లేకపోతే ఆ పక్క వాళ్ళ నీళ్లు పడ్డాయనో, లేదంటే ఆ పక్క వాళ్ళ చెట్లు ఆకులు మన ఇంట్లో పడ్డాయనో, లేదంటే ఏదో ఒకటి ఆ పక్కోళ్ళు మన చెట్టు కాయ కోసారా, లేకపోతే ఏమన్నా కరివేపాకు కోసారా, లేదు ఆ పక్కోళ్ళు తీసుకొచ్చి మన ఇంటి ముందు కారు పెట్టారా, ఇంకా ఏదో ఒక సమస్యలు వస్తాయి మనకన్నా ఇక్కడ. అక్కడ వాళ్ళకి అసలు ఆ ప్రాబ్లమ్స్ ఏ ఉండదు. ఎందుకంటే చెప్పాను కదా, ఏదైనా రూల్ అంటే రూలే. ఆ పక్కోడు తీసుకొచ్చి మన ఇంటి ముందు కారు పెట్టడు అసలు, ఎట్టి పరిస్థితుల్లో పెట్టడు. అంటే వాడికి స్థలం లేదా, స్థలాలు చాలా ఉన్నాయి కాబట్టి, బోలెడంత స్థలాలు ఉన్నాయి కాబట్టి అని మళ్ళీ అలా కూడా అంటా ఉంటారు. స్థలాలు ఇప్పుడంటే కొన్ని చోట్ల అయితే స్థలాలు బాగా పెద్ద పెద్దగా ఉంటున్న ఇళ్ళు ఉంటాయి, కొన్ని చోట్ల అసలు స్థలాలు చిన్న చిన్నవి ఉన్నాయి కూడా ఉంటాయి. ఆ ఉన్న దాంట్లోనే పెట్టుకుంటారు. వాళ్ళ ఇంటి ముందు బజార్ ఉంది కదా అని బజార్లో కూడా పెట్టరు, కమ్యూనిటీలో కూడా బజార్లో కూడా పెట్టడానికి రూల్స్ ఉండదు. ఇంటి ముందే పెట్టుకోవాలి. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ స్థలం ఎంతైతే ఉందో అక్కడే పెట్టుకోవాలి. అలాంటి కార్ పార్కింగ్ల దగ్గర లేకపోతే ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి ఇంకొక విషయం చెప్పుకోవాలి. కుక్క ఉందంటే ఆ కుక్కని పక్కింటి మీద వదిలేస్తారు. మనకి ఇక్కడ అలా కాకుండా తీసుకెళ్లి దాన్ని పొద్దున్నే తీసుకెళ్లి దాన్ని 2కి వెళ్ళాలన్నా 1కి వెళ్ళాలన్నా తీసుకెళ్ళి పక్కింటి ముందు వదిలేసి వస్తా ఉంటారు. అక్కడ అలా ఉండదు. అది కనుక ఏమైనా ఆగం చేసిందంటే మాత్రం ఇమ్మీడియట్ గా వాళ్ళు కవర్ తీసుకెళ్లి ఆ కవర్లో వేసుకొని తీసుకొచ్చి వాళ్ళ డస్ట్బిన్ లో వేసుకుంటారు. వాళ్ళ ఇంటి ముందు కుక్క ఆగం చేసింది కదా అని వదిలేయటానికి ఉండదు అమెరికాలో. అంత రూల్ పాటిస్తారు, అంత నీట్నెస్ ఉంటుంది. నీట్నెస్ కూడా ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తున్నాం చూడండి, అసలు ఈ రోడ్డు గురించి చూడండి ముందు, అసలు ఇంకన్నిటికన్నా కూడా అసలు ఇలాంటి రోడ్లు వదిలిపెట్టి వస్తారా ఎవరన్నా పిల్లలు ఇండియాకి? అంటే మీకు రోడ్లు అన్నం పెడితే అంటే రోడ్లు అన్నం పెట్టాల్సిన పని లేదు, వాళ్ళకి అంత ప్రశాంతమైన జీవితం అన్నమాట. రోడ్లు కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి, అసలు ఎక్కడ వాళ్ళు కష్టపడాల్సిన పని ఉండదు. కారు ఎక్కారంటే ఏసీ కారు, కాలు కింద పెడితే మళ్ళీ మాల్స్, ప్రతి మాల్స్ లో ఏసీ ఉంటది. ఇళ్లలోకి వెళ్తే ఇల్లు మొత్తం ఏసీ ఉంటది. బయటకు వచ్చినా కానీ వాతావరణం ఏసీలో ఉన్నట్టే ఉంటది. అలాంటి వాతావరణంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇండియాకి ఎందుకు వస్తారు చెప్పండి? ఇప్పుడు మనం ఎక్కడ దాకా ఎందుకు, మనం ఒక పల్లెటూరు వదిలిపెట్టి సిటీకి వస్తున్నాం. ఏదో మనకు తోసింది మన ఊరు పక్క ఉన్నదానికో లేకపోతే మన ఊరు పక్క కాకపోయినా జిల్లాకో లేకపోతే ఆ పక్కన ఉన్న మండలానికో ఎక్కడికైనా కానీ సిటీకి అయితే వస్తాం. వచ్చిన తర్వాత మళ్ళీ మనం తిరిగి ఆ పల్లెటూరుకి వెళ్తున్నామా? వెళ్ళట్లేదు కదా. మన తల్లిదండ్రులందరినీ వదిలిపెట్టి మనమైతే సిటీకి వస్తున్నాం కదా. కాకపోతే ఏంటంటే మనం ఏంటంటే మనకు తగ్గట్టు మన జనరేషన్కి తగ్గట్టు మనం కొంచెం వాళ్ళకి అందుబాటులో ఉన్నాం. ఇప్పుడు పిల్లలు ఏంటంటే వాళ్ళ జనరేషన్కి తగ్గట్టు వాళ్ళు పెద్ద చదువులు చదువుకుంటున్నారు, వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు. అమెరికా అనేటప్పటికల్లా చాలా దూరం వెళ్ళిపోతున్నారు కాబట్టి కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళారు అంటా ఉంటారు. తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళారు అంటే తల్లిదండ్రులు వదిలేసేయాల్సిన పరిస్థితి కలుగుతుంది కాబట్టి వెళ్తున్నారు. ఇక తప్పేది కాదు కదా. ఇంకా దీని గురించి మనం ఏం పెద్ద ఆర్గ్యుమెంట్లు చేయకూడదు. ఎందుకంటే ఎవరైనా పిల్లలు వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు, తల్లిదండ్రులు కూడా వాళ్ళ చేతనైన కాడికి చూసేవాళ్ళు చూస్తున్నారు, లేదంటే కొంతమంది తీసుకెళ్తున్నారు, లేదా వాళ్ళకి ఏదన్నా ఇక్కడ ఎవరినన్నా పెట్టి చూపిస్తున్నారు, ఏదో వాళ్ళ చేతనైంది అయితే వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే పిల్లలు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే మాత్రం లైఫ్ అయితే వాళ్ళకి అంత బాగా అక్కడ లైఫ్ ఉంటుంది. అంత మంచి లైఫ్ను వదిలేసుకొని రావటం అంటే కష్టం కాబట్టి వాళ్ళు ఇక రారు అక్కడ నుండి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇక అక్కడే స్థిరపడిపోతున్నారు. అక్కడే వాళ్ళు ఇల్లు కొనుక్కొనివ్వండి, లేదంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కొనివ్వండి, ఏదైనా సరే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు దాకా అమెరికాలో ఎంత బాగుందో చెప్పాను. ఇంకా కూడా చెప్పాలంటే ఇంకా చాలా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, వెళ్ళే రోడ్లు ఉన్నాయి. రోడ్ల మీద వెళ్తుంటే ఇప్పటికి 2-3 చోట్ల గ్రాస్ కట్ చేసే మిషన్లు దాటేసుకొని వచ్చాం మనం. ఎందుకంటే అప్పుడు ఏరియా విషయాలన్నీ మాట్లాడుకుంటా వస్తున్నాను. అక్కడ పెట్టున్నాయి. అదంతా కూడా ఏంటంటే గ్రాస్ పెరగనిస్తారు, అలానే కట్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే ఆ మట్టి రోడ్డు మీదకి రావడానికి ఉండదు, అలానే గ్రాస్ లేకుండా ఉండదు. చక్కగా ఎటు చూసినా కూడా గ్రీన్ కలర్ లో కనపడేటట్టే ఉంటది. తర్వాత మళ్ళీ తర్వాత ఒక 5 నెలలు 6 నెలలు అయితే గడ్డంతా కూడా ఎండిపోయినట్టు కనిపించిద్ది. కానీ ఎండిపోయినట్టు కనిపించిద్ది అంటే అప్పుడు స్నో పడతా ఉంటది, ఎండిపోయినట్టు కనిపించిద్ది. అయినా కూడా అప్పుడు కూడా దుమ్ము రాదు వాళ్ళకి. కాకపోతే ఒక రకమైన చెట్లు ఏదో ఉందంట, దాని నుండి మాత్రం ఒక రకమైన పూత అయితే వస్తాయి. అది ఎలా ఉంటదంటే ఎల్లో కలర్ లో వస్తాయి. ఎల్లో కలర్ లో వచ్చినప్పుడు అది మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉందంట అది కొన్ని రాష్ట్రాల్లో. అదొకటి మాత్రం బ్యాడ్ ఉంది. ఇంకోటి, ఈ గన్ను ఎప్పుడు వాడతారు? గన్ను అయితే మరి ఈ రకం ఉంది, గన్ను ఎక్కువగా ఇండియా పిల్లల్ని చంపేస్తున్నారని, లేకపోతే ఎక్కువగా గన్ షూట్ జరిగిందని ఏదైనా కానీ అదొకటి అయితే బాగుంది కదా. అది ఎప్పుడు జరిగిద్ది అంటే పిల్లలు నడిచి వెళ్ళటం ఒక డేంజరు. మన ఇండియా పిల్లలు కారు లేకుండా రోడ్డు మీద కనుక నడిచి వెళ్ళటం అదొక డేంజర్. ఎందుకంటే వెళ్ళగానే చేతనైతే వాళ్ళు ఏ ఫ్రెండ్ కార్లోనో లేదు అంటే రెంటెడ్ కార్లు దొరుకుతాయి, రెంటెడ్ కార్లో అన్నా కాలేజీలకు వెళ్ళాలి. కానీ నైట్ టైం నడక అన్నది అక్కడ చాలా దరిద్రం. అసలు రోడ్డు మీద నడవటం అన్నది అసలు ఉండదు. అక్కడ డ్రగ్స్ వాడకం కూడా ఎక్కువే ఉంది. ఆ డ్రగ్స్ వాడకం అంటే ఎలా అంటే అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది పిల్లలు, అది తెల్ల జాతీయుల నల్ల జాతీయుల అనేది ఏం లేదు, కానీ డ్రగ్స్ కొంచెం ఎక్కువగానే అలవాటు పడిపోయి ఉన్నారు పిల్లలు. అలవాటు పడిపోయిన వాళ్ళు వాళ్ళకి అప్పుడు ఆ మూమెంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళకు కూడా తెలియకుండానే ఈ గన్ను వాడకం జరిగిద్ది. అది ఆ మూమెంట్ లో మన పిల్లలు, ఇండియన్ పిల్లలు ఉన్నారా లేకపోతే అమెరికన్స్ ఉన్నారా ఇంకెవరున్నారు అన్నది వాళ్ళకి ఆ మత్తులో వాళ్ళకి ఏం తెలియదు. ఆ మూమెంట్ లో వాళ్ళు ఆ ఎదురు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారా లేకపోతే ఎవరైనా సరే నథింగ్, ఎవరున్నా సరే వాళ్ళు షూట్ చేస్తారు. ఆ రీజన్ ఏంటంటే వాళ్ళు షూట్ చేయడానికి కూడా వాడు ఏదో తీసుకెళ్దామని వస్తాడు, వీళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశిస్తాడు. ఆ మూమెంట్ లో వాడికి ఒక 10 రూపాయలు డబ్బులు, ఒక $10 డబ్బులు కావాలి, లేదంటే ఆ మూమెంట్ లో వాడికి ఒక కూల్ డ్రింక్ కావాలి, లేదు ఇంకేదో కావాలి తినటానికి. అప్పుడు వాడు వచ్చి ఆ మూమెంట్ లో వాడు ఏదన్నా తీసుకోబోయినప్పుడు వీళ్ళు ఏదన్నా అడ్డం చెప్పినా, లేదు వాడికి లేటుగా ఇచ్చినా, ఇంకా అలాంటప్పుడు ఆ ఎదవలకి ఏంటంటే ఆ మత్తులో ఉంటారు కాబట్టి ఇక వాళ్ళకి కోపం వస్తాయి. కోపం వచ్చేసి షూట్ చేయటం మొదలు పెడతారు. ఎక్కువగా అలా షూట్ అక్కడ ఏదన్నా కాల్పులు జరుగుతున్నాయి అంటే అది ఒక మత్తులోనే జరిగిద్ది, కానీ మత్తు లేనోళ్ళు ఎవరు అంత తొందరగా అక్కడ కాల్పులు జరగవు. ఇది మాత్రం ఇది ఒకటి ఉంటది. ఇంకొకటి ఏంటంటే అక్కడ కూడా ఒక రకమైన వీళ్ళు ఉంటారు బ్యాచులర్స్ లో, నల్ల జాతీయులు కొంచెం వాళ్ళు ఈ ఏమంటారు దాన్ని, ఈ మత్తు పదార్థాలు అమ్మే ఒక బ్యాచ్లు ఉంటాయి కొన్ని. ఆ బ్యాచ్లకు కూడా అప్పుడప్పుడు గొడవలు అవుతాయి. అప్పుడప్పుడు గొడవలు అయినప్పుడు ఎదురు కాల్పులు జరుపుకుంటారు. ఎదురు కాల్పులు జరుగుతాయి. ఎదురు కాల్పులు జరిగినప్పుడు కూడా ఇటు ఒక నలుగురు, అటు ఒక నలుగురు, ఇటు ఒక ఇద్దరు, అటు ఒక ఇద్దరు అలా కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. అదైతే నేను అక్కడ ఉన్నప్పుడు ఒక న్యూస్ ఛానల్స్ లో చూడటం కూడా జరిగింది. మాకు దగ్గరలోనే జరిగింది అది. మాకు దగ్గరలోనే ఎదురు కాల్పులు జరుపుకున్నారు. ఎదురు కాల్పులు కూడా ఎంత భయంకరంగా నడి రోడ్డు మీద రాత్రి 9:30 10 గంటలప్పుడే జరిగింది. జరిగితే ఆ మూమెంట్ లో వాళ్ళు బాగానే అటోళ్ళు కానీ ఇటోళ్ళు కానీ ఎవరైనా కానీ ఒక నలుగురు అయితే చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళు కాల్పులు జరిపేటప్పుడు మనకి వినిపిస్తాయి. మనకి ఇండియాలో మందులు, దీపావళి మందులు కనుక ఎలా మోగుతాయో సేమ్ అమెరికాలో అలా మోగినాయి అంటే మాత్రం అవి గన్నే, రెండోది ఏముండదు. అక్కడ దీపావళి మందులు మళ్ళాగా చచ్చిపోయినా లేదంటే పెళ్ళైనా ప్రతిదానికి మనకేంటంటే మందులు పేలవటం బాగా అలవాటు అయిపోయింది. ఏ ఏ సందర్భం అయినా కూడా మనకి ఇండియాలో మందులు అయితే కాలుస్తూ ఉంటారు. అక్కడ మందులు సౌండ్ కనుక వినపడింది అంటే ఎక్కువగా వాళ్ళేమి ఫంక్షన్లకో పబ్బాలకో మనలాగా దీపావళి మందులు అయితే కాల్చరు. వాళ్ళకి అక్కడ ఏదైనా వినపడింది అంటే అటు పోలీస్ కాల్పులన్నా కావాలి, ఇటు లేదంటే వీళ్ళు డ్రగ్స్ తోటి కాల్పులన్నా ఎదురు కాల్పులన్నా జరుగుతున్నాయి అని అర్థం. అలాంటివి జరుగుతూ ఉంటాయి. అది మాత్రం జరిగింది 100%. అలాంటప్పుడు మనోళ్ళు ఏదన్నా తెలవక ఆ మూమెంట్లో ఆ మధ్యలో ఇరుక్కుపోతే బలైపోతా ఉంటారు. అంతేగాని ప్రత్యేకంగా మనోళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళు ఏం కాల్పులు జరపరు. వాళ్ళకి మన వాళ్ళ మీద ఏమంత కోపం ఉండదు. ఎక్కువ అక్కడ అలాంటి పనులు చేసేది ఎవరంటే నల్ల జాతీయులే చేస్తా ఉంటారు. నల్ల జాతీయులకి మనోళ్ళ మీదని తెల్లవాళ్ళ మీదని అలా కోపంగా అలా ఏం ఉండదు. కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళి ఉండేటప్పుడు పిల్లలు కొంచెం తెలివిగా ఈ టయాన్ని బయటికి వెళ్ళకూడదు, ఈ టయాన్ని ఇక్కడికి వెళ్ళకూడదు, ఈ టయాన్ని ఇక్కడికి వెళ్ళకూడదు అని కొంచెం తెలుసుకొని వెళ్ళాలి. ఎందుకంటే నైట్ టైం వెళ్ళటం అన్నది కొంచెం డేంజరే. రోడ్డు మీద వెళ్ళినా డేంజరే, రోడ్డు మీద కారులో వెళ్ళినా డేంజరే, లేదంటే నడుచుకుంటా వెళ్ళినా డేంజరే, లేదు వాల్మార్ట్ లాంటి వాటికి వెళ్ళినా కూడా డేంజర్. ఎందుకంటే వాల్మార్ట్లో కూడా నేను ఈసారి వాల్మార్ట్ వీడియో పెట్టినప్పుడు చెప్తాను, వాల్మార్ట్లో కూడా లేడీస్ కూడా ఆ డ్రగ్స్ తీసుకొనే వస్తారు. అలానే లేడీస్ కూడా గన్ తీసుకొనే వస్తారు. కొంతమంది లేడీస్ వాళ్ళు పాకెట్లో పెట్టుకునే వస్తారు, ఎందుకంటే వాళ్ళు డ్రగ్స్ మత్తులో ఉంటారు కాబట్టి. వాళ్ళని వాళ్ళు పట్టుకొని పోలీసు వాళ్ళకి ఫోన్ చేయటం, మళ్ళీ పట్టించడం కూడా జరిగిద్ది. వాళ్ళు ఏం అంత అడుగులకి ఏం వదిలిపెట్టరు. కాకపోతే ఈ లోపలనే వాళ్ళు ఏంటంటే గందరగోళం చేసేస్తా ఉంటారు అనమాట. ఆ గందరగోళాలు అయితే జరుగుతూనే ఉంటాయి, అక్కడక్కడ జరగకుండా అయితే ఉండవు. అలా అని మనం భూతద్దంలో చూడాల్సిన అవసరం ఉండదు. మనకేం తక్కువ జరుగుతున్నాయి, ఇంకా అక్కడన్నా ఒక ఆడపిల్ల బయటికి పోతే హ్యాపీగా తిరిగి ఇంటికి వచ్చిందనే గ్యారంటీ అయితే ఉంటది. ఎందుకంటే చేతిలో గన్ను ఉంటది, అక్కడ ఎవడో అంత త్వరగా ఆడపిల్లల మీదకే రారు. ఇక్కడ మనకు గనక ఒక అమ్మాయి బయటికి వెళ్తుందంటే మరి ఓవర్గా చూడటం కానీ ఓవర్ యాక్షన్ మనకే ఎక్కువ ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే అమెరికా కంటే మనకి ఇండియాలోనే కొంచెం భద్రత తక్కువ ఉంటది. అక్కడైతే అసలు ఎంత సెకండ్ల మీద పోలీసు వాళ్ళు వస్తారు. ఏ చిన్న సంఘటన జరిగినా కూడా సెకండ్ల మీద పోలీసు వాళ్ళు వస్తారు. అది మాత్రం చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు అక్కడ. ఎందుకంటే సంఘటన జరిగి జరగతలకే ఇప్పుడు ఇక్కడ ఏదో జరుగుతుంది, మనోళ్ళు అయితే ఏం చేస్తారు, మనకెందుకులే అనుకుంటే వెళ్ళిపోతారు. అక్కడ వాళ్ళు అలా ఉండదండి బాబు, వెంటనే ఫోన్ చేస్తారు పోలీసు వాళ్ళకి. వాళ్ళు మొగుడు పెళ్ళాం గొడవ పడుతున్నా పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు, అన్నదమ్ములు గొడవ పడుతున్నా పోలీసు వాళ్ళకి చేస్తారు, ఫ్రెండ్స్ అయినా పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఎవరైనా సరే గొడవ అంటూ జరిగిన గొడవ కాదు, వాళ్ళు జోక్గా ఏదన్నా కుర్చీ లాంటిది పైకెత్తినా లేదు జోక్గా ఒక చెయ్యి పైకెత్తితే చాలు వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తారు. పోలీసు వాళ్ళు వచ్చి పడతారు. వచ్చి పడి అసలు ఏం జరిగిందంటారు, ఏం లేదు ఇది జోక్గా చేసుకున్నాము అంటే ఓకే వదిలేసి వెళ్ళిపోతారు. ఏమైనా సీరియస్ కేసు అంటే తీసుకెళ్ళిపోతారు. భార్యాభర్త ఇద్దరు గొడవ పడుతున్నా కూడా భార్య ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఆ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఫోన్ చేస్తారు. అలానే ఇంట్లో పిల్లల్ని కొడుతున్నా సరే, ఇంట్లో పిల్లల్ని గదివినా సరే అలా అక్కడైతే అది మాత్రం అసలు తట్టుకోలేరు, వెంటనే ఫోన్ చేస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు. ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE channel. Thank you. Next వీడియోలో కలుద్దాం. ఏదైనా సరే వీడియో మొత్తం పూర్తిగా విన్నాకనే కామెంట్స్ పెట్టండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.